నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా, డిష్ వాషర్ అండ్ అలాగే స్టే స్టెయిన్లెస్ స్టీల్ idli పాత్ర గురించి. సో చాలామందికి డౌట్ ఉంటుంది, నాకు కూడా అంతకుముందు ఉండేది, స్టీల్ idli పాత్రలో ఎలా ఉడుకుతాయి అండ్ అతుక్కుపోతాయి అండ్ సగం సగమే బాయిల్ అవుతాయి అని ఉంటుంది. బట్ నేను ఒకసారి చూపిస్తున్నాను. నేను ఇది యూజ్ చేస్తున్నాను టూ మంత్స్ నుంచి, చాలా బాగుంది. అందుకనేసి నేనైతే రివ్యూ ఇస్తున్నాను. ఇది నేను ఆగ్రోమిక్లో తీసుకున్నాను, స్టీల్ ఫ్యాక్టరీలో. చాలా బాగుందండి. నాకైతే the best అనే ఆప్షన్ అనే చెప్తాను. డిష్ వాషర్లో కూడా వేసుకోవచ్చు కాబట్టి బాగుంటుంది. అండ్ అలాగే బఫెలో మిల్క్ వేయించుకుంటున్నాము. బఫెలో మిల్క్ చాలామంది రెండు పొంగులు రావాలి అంటారు కదా, నాకు ఒక పొంగు తర్వాత రెండో పొంగు అసలు రావట్లేదు అనమాట. వెంట వెంటనే అంటే ఆ పొంగే వస్తూ ఉంది. నేను ఎంత కంట్రోల్ చేస్తున్నా. మీకు ఎవరికైనా టిప్ తెలిస్తే నాతో షేర్ చేయండి, నేను అది నెక్స్ట్ టైం నుంచి ఫాలో అవుతాను. ఎందుకంటే ఆ బర్రె పాలు రి రియల్గా అలా తాగేయకూడదు కదా, ఒక పొంగుకి అంత పచ్చితనం పోదేమోనని మళ్ళీ అనిపిస్తుంది, డౌట్ నాకుంది. ప్యాకెట్ పాలు లాగా కాదు కదా, అందుకనేసి నాకు ఒక డౌట్, మీకు తెలిస్తే షేర్ చేయండి నాతో కమెంట్లో. అండ్ రాజుకి నాకు అయితే కప్లో పోసేసాను. ఇంకా రాజు మూవీ పెడితే ఆ మూవీ చూస్తూ ఇంక నేను తాగేసాను. నెక్స్ట్ కుకింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నాకు వెజిటేబుల్స్ కట్టింగ్ కానీ కుకింగ్ కానీ అంతా నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో అయిపోతాయి. బట్ కాకపోతే ఏంటంటే డెడికేటెడ్గా ఉండాలి ఇంకా ఆ టైం అంతా నాకు. ఇంకా వేరే పని చేస్తూ నేను ఈ పని అయితే అసలు నేను చేయలేను. అండ్ ముందు రోజు మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్న మటన్ కర్రీ కూడా ఉంది, అది కూడా వేడి చేసేసుకున్నాను. మటన్ అయితే అస్సలు వదలను నేను, అది నెక్స్ట్ డేకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా వేడి చేసుకొని తింటా, అంత ఇష్టం నాకు మటన్ అంటే. ఇంకా నేనైతే రైస్ కుక్ అయిపోయింది, ఇంకా సర్వ్ చేసుకుంటున్నా. ఈరోజు రైస్, టమాటా పప్పు, అట్లాగే పొటాటో ఫ్రై చేసుకున్నాను. పప్పులోకి ఏదైనా ఫ్రై ఉంటే బాగుంటుంది కదా అని. యాక్చువల్గా అయితే ఓపిక లేనప్పుడు నేను ఎప్పుడైనా పాపడ్స్ కానీ గొట్టాలు కానీ ఫ్రై చేసేస్తాను. ఓపిక ఉంది ఓకే ఓకే అనుకున్నప్పుడు ఇట్లా ఫ్రై ఐటమ్స్ చేసుకుంటాను. మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అయితే ఫ్రై ఐటమ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. నాకు పప్పులోకి ఇలా నంచుకుంటానికి చాలా ఇష్టం అనమాట. అందుకని ఇంకెప్పుడన్నా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఎప్పుడన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లాంటి ఫ్రై ఐటమ్ కాకుండా పాపడ్స్ అలాంటివి రోస్ట్ చేసి పెట్టేస్తాను అక్కడ. సింపుల్గా డిష్ అయిపోతుంది కదా, అందుకని. ఈరోజు మీరేం కుక్ చేసుకున్నారో నాతో కమెంట్లో షేర్ చేయండి. నాకు ఈరోజు త్రీ కర్రీస్ అయినాయి అనుకోకుండా. ఇంకప్పుడు అనిపించింది పొటాటో చేయకుండా ఉన్నా అయిపోయేది, మటన్ ఎలాగో ఉంది కదా అని. నాకు ఆల్మోస్ట్ రైస్ అంతా మటన్తోనే అయిపోయింది. Stay tuned to my channel. Bye bye, see.